తెలుగు లోగిళ్లన్నీ సంక్రాంతి శోభతో కళకళ్లాడుతున్నాయి. కుటుంబ సమేతంగా సంక్రాంతిని వైభవంగా జరుపుకుంటున్నారు. ఇంటి ముంగిట ముగ్గుల హరివిల్లు, వాటి మధ్య గొబ్బెమ్మలు, గుమ్మాలకు తోరణాలు, కొత్త దుస్తులు, ఆటపాటలతో ఇంటిల్లిపాది ఒక్కటై ఘనంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో రాజకీయ, ఇతర రంగాల ప్రముఖులు సంక్రాంతి సంబరాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. పండుగ శోభతో తెలుగు లోగిళ్లు కళకళ్లాడుతున్నాయి. తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ 3 రోజుల్లో 3 చోట్ల సంక్రాంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. మొన్న హైదరాబాద్, నిన్న ఢిల్లీ, ఇవాళ చెన్నైలో సంక్రాంతి సంబురాల్లో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా మొన్న హైదరాబాద్ రాజ్భవన్లో సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు తమిళిసై. రాజ్భవన్ సిబ్బంది సమక్షంలో పొంగళ్లు పెట్టారు. ఆ మర్నాడే అంటే నిన్న భోగి పండుగ సందర్భంగా ఢిల్లీలో ప్రధాని మోదీతో కలిసి సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఇవాళ సొంతూరు సొంత కుటుంబం వంతు. చెన్నై వెళ్లి సాలిగ్రామంలోని తన ఇంట్లో కుటుంబీకులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులతో కలిసి పొంగల్ని పూర్తి సంప్రదాయబద్ధంగా సెలబ్రేట్ చేసుకున్నారు తెలంగాణ గవర్నర్ తమిళిసై. అటు నారావారిపల్లెలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ అధినేత చంద్రబాబు కుటుంబ సభ్యులు సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. ముందుగా గ్రామదేవత గంగమ్మ, కులదేవత నాగులమ్మకు చంద్రబాబు ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత ఆయన తల్లిదండ్రులకు నివాళులర్పించారు. చంద్రబాబుతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, నారా లోకేష్ సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. పల్నాడులో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంబరాల్లో టీడీపీ, జనసేన నేతలు పాల్గొన్నారు. ఆటపాటలతో కార్యకర్తల్లో జోష్ నింపారు గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. మెగాస్టార్ ఇంట ఈసారి సంక్రాంతి సంబరాలు వేడుగ్గా జరిగాయి. చిరంజీవి ఇంట్లోకి మనవరాలు రావడం, వరుణ్ తేజ్ లావణ్య వివాహంతో ఈ సంక్రాంతి మెగా ఫ్యామిలీకి చాలా ప్రత్యేకంగా నిలిచింది. ఈ క్రమంలోనే మెగా కుటుంబం గ్రాండ్ గా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా వారంతా కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరోవైపు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో మూడో రోజు కైట్ ఫెస్టివల్ సందడిగా కొనసాగింది. వెరైటీ పతంగులు ఆకట్టుకుంటున్నాయి. చివరి రోజు కావడంతో కైట్ ఫెస్టివల్ ను చూసేందుకు జనం భారీగా తరలివచ్చారు. ఓవైపు కైట్స్, మరోవైపు స్వీట్ ఫెస్టివల్ ను జనం ఎంజాయ్ చేశారు. ఇటువైపు మాదాపూర్ శిల్పారామంలో కూడా సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పల్లెటూరి వాతావరణం, సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వీటిని తిలకించేందుకు జంట నగరాల ప్రజలు భారీగా తరలివచ్చారు.